హలో ఫ్రెండ్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్, హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు ఒక రకమైన వీడియోతో మీ ముంగడికి వస్తున్నాను ఫ్రెండ్. ఏంటి అది అంటే, ఇప్పుడు మన వద్ద కోటి రూపాయలు కనుక ఉంటే అది 10 ఏళ్ల తర్వాత 35 లక్షలు అవుతుంది. ఎందుకు అట్లా అంటారో దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్. ద్రవ్యోల్బణం చేసే నష్టం చాలామందికి తెలియదు. ఇది ఈ ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో అది హెచ్చుతగ్గుల క్రమంలో చాలామందికి నష్టం కలిగిస్తుందని చాలామందికి తెలియదు. ఆర్థిక సూత్రాల ప్రకారం కరెన్సీ విలువ ఏటా సగటున 6% తగ్గుతుంది. అంటే 2024లో ఇప్పుడు ఒక్క రూపాయి కనుక ఉంటే 2025లో అది 6 పైసలు తగ్గి 94 పైసలు అవుతుంది. ఈ లెక్కన ఇప్పుడు కోటి రూపాయలు ఉంటే 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత వరుసగా ఈ విధంగా అనేది హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. 55 లక్షలు, 31 లక్షలు, 17 లక్షలకు పడిపోతుంది ఆటోమేటిక్గా. ఇవాళ కోటి ఉందని మనం సంతోషపడుతుంటే ఆటోమేటిక్గా ఈ ద్రవ్యోల్బణం కారణంగా మన రేట్లు అనేది ఆటోమేటిక్గా ఖర్చుల రేట్లు పెరుగుతుంది, ఇది మనతో ఉన్న తగ్గుతుంది. ఆహార భద్రతకు లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ ఆధారంగా తీసుకుంటే 4% జత చేస్తే తగ్గే విలువ భారీగా ఉంటుంది. ఎగ్జాంపుల్, కోటి రూపాయలు విలువ చేసే అమ్ముంటే 10 ఏళ్ల తర్వాత అది 30 లక్షలే అవుతుంది. అందుకే నగదు ఐడియల్గా ఉంచొద్దు. ఈ పెట్టుబడి శాస్త్రవేత్త ఏది దీనికి సంబంధించిన ఆర్థిక నిపుణులు ఏమంటారంటే, మీ వద్ద నగదు కనుక ఉంటే నగదు నగదుగానే ఉంచుకోకండి అంటున్నారు. ఇది చూడండి, ఏంటంటే మన భారతదేశంలో 100కి 80% మంది పేద, మధ్యతి, ఇంకా దిగువ తరగతి, upper class, lower class అంటారు కదా, ఆ విధంగా ఇంకా దిగువ తరగతి వారు ఉన్న చిన్న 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 చితక ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వచ్చే ఆదాయం మన ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ఏంటంటే ఎక్కడైతే ఖర్చులు పెరుగుతుందో అప్పుడు రూపాయి విలువ తగ్గుతుందండి. విద్య కోసం, పిల్లల కోసం, విద్య కోసం, వైద్యం కోసం, ప్రయాణాల కోసం ఈ విధంగా ఖర్చులు చేస్తాం. అలాగే మన ఇంటి అవసరాలైన తిండి తిప్పల కోసం కూడా ఖర్చులు పెడుతుంటాం కదా. ఎప్పుడైతే ఖర్చులు పెడుతుంటామో మనతోనే ఉన్న ఆదాయంలోంచి ఆటోమేటిక్గా రూపాయి విలువ తగ్గుతుంది. అట్లా ఖర్చులు చేస్తాం. 10 సంవత్సరాల క్రితము 10,000 నుంచి 20,000 రూపాయలు ఉంటే అప్పుడు ఒక రకంగా ఇల్లు నడుస్తున్నది. ఆ విధంగా ఇల్లు జీతం వస్తుంటే ఇల్లు గడిపేవాళ్ళం. ఇప్పుడు 50,000 నుంచి 1,00,000 రూపాయలు వచ్చినా కానీ ఇల్లు గడవడానికి కష్టంగా ఉంది, సరిపోవడం లేదు. ఆ ఖర్చుల విధంగా లెక్కేస్తే కోటి రూపాయలు ఉంటే 10 సంవత్సరాల తర్వాత 35 లక్షలు కావడం పెద్ద విషయం అయితే ఏం కాదు, విశేషం ఏం కాదు, అది వాస్తవమే, అది మాత్రం అది వాస్తవమే. కానీ ఇక్కడ ఏం చేయాలంటే ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. మనకు వచ్చే ఆదాయం మాత్రం తక్కువ ఉంది, ఖర్చులు మాత్రం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఉన్న డబ్బులు ఏమవుతాయంటే ఆటోమేటిక్గా రోజు రోజుకు దాని విలువ పతనం అయిపోతుంది. అందుకే కోటి రూపాయలు ఉన్నది రానున్న 10 సంవత్సరాలతో పోల్చుకుంటే అది 30 లక్షలు అవుతుంది. అందుకే నగదును నగదు లెక్క ఉంచుకోండి, అంటే డబ్బును డబ్బు లెక్కన ఉంచుకుంటే అట్లాగే ఉంటుంది. దాన్ని అట్లా ఉంచకుండా ఏదైనా పెట్టుబడి రూపంలోకి మార్చాలి.
అని ఆలోచన రాగానే మన సాంప్రదాయ మార్గాలైన ఆదాయ వనరులైన మార్గాలైన post office, bank, mutual fund, LIC, share market, బంగారం, భూమి, వెండి, ఇతరాత్ర దాని మీద పెట్టుబడి పెట్టే ఆలోచన వస్తుంది. కానీ దీనికి భిన్నంగా, ఎందుకంటే ఇవన్నీ సాంప్రదాయ మార్గాలే, దీనికి భిన్నంగా కనుక మనం ఆలోచిస్తే మంచి ఆదాయ వనరులు సంపాదించుకునే అవకాశం. ఎందుకంటే రానున్న రోజుల్లో పేపర్ కరెన్సీ అనేది, అంటే నోటు, పేపర్ నోట్ అనేది మనకు కనుమరుగైపోతుంది. రానున్న రోజుల్లో మొత్తం డిజిటల్ కరెన్సీ రానికి అవకాశం ఉంది. ఆ డిజిటల్ కరెన్సీకి అనుకూలంగా డీసెంట్రలైజేషన్ సిస్టమ్ ద్వారా, బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా చాలా ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను మనం సక్రమైన కనుక ఎన్నుకుంటే మనం డబ్బును ఒక రకమైన మంచిగా జమ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్, ఇంకొక విషయం ఏంటంటే మీకు అందరికీ నేను చెప్పొచ్చేది, చిన్న చిన్న వ్యాపారాలు కానీ చిన్న పెద్ద ఉద్యోగాలు కానీ చేసేవాళ్ళు ఏంటంటే, సరే నేను ఏదో ఒకటి చేస్తున్నాను కంఫర్ట్ జోన్లో ఉన్నానని ఫీల్ అవుతారు ఫ్రెండ్. దయచేసి ఆ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళి బయటికి రండి. ఎందుకంటే మన కళ్ళ ముందర కనబడుతుంది, ద్రవ్యోల్బణం కారణంగా కోటి రూపాయలు రానున్న 15 సంవత్సరాల్లో, 10 సంవత్సరాల్లో 35 లక్షలే దాని విలువ అని. కాబట్టి సెకండరీ ఇన్కమ్ మీద దృష్టి పెట్టండి. రెండో రకమైన ఆదాయాన్ని, నేను చిన్న వ్యాపారం చేస్తున్నాను లేకుంటే నేను ఉద్యోగం చేస్తున్నాను నాకు ఇది చాలులే అని కాకుండా ఆ కంఫర్ట్ జోన్లో ఉన్నకెళ్ళి బయటికి వచ్చి సెకండరీ ఇన్కమ్ అనేది ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే సెకండరీ ఇన్కమ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. మనకు వారెన్ బఫెట్ గారు చెప్తారు, మనం నిద్రపోతూ కూడా సంపాదించుకునే మార్గం లేకుంటే మనం సచ్చేదాకా పని చేయాల్సిందే అంటాడు. అంటే మనం ఏదైనా ఒక పని చేసి తెచ్చుకుంటే మనం నిద్రపోయినప్పుడు కూడా మనకు ఆదాయం రావాలి. అలాంటి వనరు కనుక లేకుంటే మనం సచ్చేదాకా పని చేయాలి అంటాడు వారెన్ బఫెట్ గారు. అలాగే ఆయన చెప్పిన మాటలనే ఒకటే ఇన్కమ్ మీద ఎప్పుడు ఆధారపడకండి, రెండో ఇన్కమ్ గురించి ప్లాన్ చేయండి అంటాడు. అలాగే పెద్దలు ఒక 30-40 సంవత్సరాల కింద ఒక అప్పుడు స్కూటర్ ఉండే కదా, స్కూటర్కు స్టెప్ని పెట్టారు. ఎందుకంటే ఒకటి పైన ఒకటి పనిచేస్తుందని. ఇక్కడ కూడా రానున్న రోజుల్లో ద్రవ్యోల్బణం పెరిగి ఆర్థిక అసమానతలు ఏర్పడతాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఒకటే పని మీద కాకుండా ఒకటి రెండు మూడు రకాల ఆదాయ మార్గాలను అన్వేషించి అందులో ఏది సరైనది చేసుకుంటే బాగుంటుందని ఆలోచించి మంచి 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 వాళ్ళ నిపుణులు కావచ్చు, ఆర్థిక నిపుణులు సలహాలు తీసుకొని ఏదైతే బాగుంటుందో చేసుకొని మొత్తం మీద రెండో రకమైన ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకుని ఆదాయ మార్గాలు సమకూర్చుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ నాకే కాదు నా సహచరులకు, నా ఫ్రెండ్స్కు అందరికీ అందజేయాలంటే షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రకాల వీడియోస్ ఎన్నో మునుముందు వస్తుంటాయి కాబట్టి వచ్చిన ప్రతి వీడియో మునుముందు మీకే నోటిఫికేషన్ రూపేణ ముందు మీకే వస్తుంది.
అలాగే ఇప్పుడు నేను చెప్పిన వీడియో దాని మీద ఇంకా ఎవరికన్నా లోతుగా దీని గురించి పూర్తి స్థాయిలో తెలుసుకోవాలనుకుంటే పైన నా నెంబర్ ఉంది స్క్రీన్ మీద, ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు ఫోన్ చేయండి. ఆదాయ మార్గాలు ఏ విధంగా అన్వేషించుకోవాలి, ఏ విధంగా ఒడిసి పట్టుకోవాలి, ఏది చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి అడిగితే నేను మీకు సలహాల రూపంలో చెప్తాను ఫ్రెండ్. ఓకేనా ఫ్రెండ్, thank you. మళ్ళీ చెప్తున్నాను, నా ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friend, thank you.